ఏంటి సార్ ఈ దారుణం? అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్? జేపీ గారిని ఎవరు చంపారు? ఈ డెడ్ బాడీ ఎవరు?
చచ్చిపోయిన వాళ్ళే.
నేను అడిగేది అది కాదు సార్, వాళ్ళని ఎవరు చంపారని.
మిస్టర్, వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్. బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అక్కడ చెరువులు లేక.
చూడండి, జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది.
ఆయన తమ్ముడా?
మరి వీళ్ళని ఎవరు చంపించారు?
ఇక్కడ పెట్టు, మీరు మాట్లాడండి.
జేపీ గారి తమ్ముడే.
ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తాడా?
చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా. జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు. అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు.
సార్ సార్ సార్, చివరిగా ఇంకో ప్రశ్న సార్.
చూడండి, కేసు గురించి ఇతనికి అంతా తెలుసు. మీకే డౌట్స్ ఉన్నా ఇతను అడగండి, క్లారిఫై చేస్తాడు. Do it.
Sir, అంటే ఆయన చెప్పిన అన్ని అబద్ధాలని మీకు తెలిసిపోయిందా?
మీరైనా నిజాలు చెప్పండి సార్. అదిగా సార్, మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్.
నిజం చెప్తాను, రాస్తావా?
ఎందుకు రాయం సార్, మాది మీడియా సార్.
రాసుకొని చెప్తాను. ఈ మనుషులు చంపించింది, జేపీని చంపించింది కేకే.
కేకేనా?
ఏంటి అంత పులికే కేసు? చేసింది కేకే, చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ.
యాదమ్మ
ఆవిడ గురించి తెలుసా? Very dangerous. రాస్తావా? మళ్ళీ రేపో మాపం ఇంకో మర్డర్ జరుగుద్ది, అక్కడ కలుద్దాం.
అన్ని రకాలుగా దెబ్బతిన్నాను. మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆ కేకే పండ మాత్రం బతికుండకూడదు. వాళ్ళు బతికుంటే నన్ను చంపేస్తారు. వాళ్ళు వేసేయండి, వాళ్ళు వేసేయండి రా.
అసలు నువ్వు లవ్లో పడతావని నేను అనుకోలేదురా.
ఏం చేద్దాం, నేను మాత్రం అనుకున్నానేంటి, పడ్డాను. ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు, ఎక్కడికి?
మా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు? మంచి మొగుడు రావాలనా?
అదేం కాదు నాన్న, నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను.
పాప దేవుణ్ణి ఎందుకు టెన్షన్ పెడతావు, అది జరిగే పనా?
ఏదో ఆశ. ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది.
చెప్పరా
అన్నా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా. వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు.
ఒక్కడే ఉన్నాడా?
లేదన్నా, ముగ్గురున్నారు. అన్నా కిందికి వస్తున్నాడన్నా.
వాడు మిస్ అవ్వకూడదు. నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి.
చెప్తాను. ఏంట్రా ఇది? ఏం జరిగింది?
అన్నా ఏమైందన్నా? ఎవరు కొట్టానా?
అన్నా అన్నా, నన్ను ఒకడు కొట్టిండన్నా. కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా. అమ్మా, హాస్పిటల్లో 10 రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా. మా నాన్నకి బెడ్ మీదనే ఉన్నారన్నా. వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి. ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా? నీ మనిషిని కొట్టాడన్నా, ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా? నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ, వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా బాధ. నన్ను కొట్టిన వాడిని కొడతాడనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్నా?
మూస్తావా?
ఎందుకు?
ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నాడు. నీ కంప్లైంట్ ఏమింటాడు రా భయ్?
సిటీలో ఈయనే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా.
ఏం జరిగిందిరా? అసలేం జరిగింది చెప్పరా?
జేపీ తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో వచ్చి కొట్టిండంట.
ఎవడ్రా వాడు? ఎవడ్రా నా బిడ్డని కొట్టింది?
నేను ఎంత అడిగినా చెప్తాడమ్మా.
చెప్పు నాన్న, చెప్పు. ఎవడు వాడు, ఎలా ఉంటాడు? చెప్పు నాన్న, చెప్పు.
ఏంటి చెప్పేది బొంగు? వాడెవడో కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు అని దుబ్బుతారేంటి?
ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా? అయితే నేనేనయం అడ్రస్ ఉన్నవాడి చేతులతో తిన్నాను.
పెద్దోడా, నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు. వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి.
అమ్మా, ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే.
స్వామి స్వామి స్వామి, అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు. రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్. ఇప్పటిదాకా అతను గుర్తులేడు, ఇక ముందు కూడా గుర్తు రాకూడదు. ఓకే?
హలో, తలుచుకున్నావు కదమ్మా, చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని.
నువ్వా? నేను తలుచుకోలేదు, నీ గురించి అస్సలు ఆలోచించలేదు.
ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను. కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు.
మ్యాటర్ ఏంటి?
లవ్ మ్యాటర్ అమ్మా. ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు, లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు.
చెప్పను.
అత్త, నాన్న పిలుస్తున్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇట్రా, I love you. నన్ను పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళా? నాకు కొంచెం టైం కావాలి.
చూసావా, అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది. కోపం వచ్చిందా? చిచి చిచి, నిన్నే పెళ్లి చేసుకుంటాలే సరదా కన్నాను.
నన్ను టెన్షన్ పెట్టక ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
హలో, ఏంటి పడిపోయావా? దీనికే ఫ్లాటా? అమ్మడి అమ్మ, మీ అమ్మాయిలంతా ఇంతనే. స్ట్రైట్ గా ముందుకొచ్చి I love you అంటే నమ్మరు. గుడ్డోని రోడ్డు దాటిస్తాను, గుడి ముందు బిచ్చగాడికి చిల్లరేస్తాను, దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను, ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది. పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు. ఇలాంటి ఐడియాలు మన దగ్గర 100 ఉన్నాయి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను.
అంజలి
ఎవడాడు?
అమ్మో అన్నయ్య,
రా.
ఏంటి మన బావగాడా? ఎరా బావా, బావున్నావా?
అశోక్, Ashok please
hello hello, చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్, చూసి నేర్చుకోవే.
ఒరే బావా, నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా.
Okay okay.
అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
అబాబాబాబాబాబాబా, విన్నావా? నన్ను చూడటానికే గుడికొచ్చాడంట.
ఆ అబ్బాయి చెప్పేదేంటో వినపడలేదు కదండి.
లిప్పే లిప్పు, దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహమా. నువ్వు పదండి.
ప్లీజ్ అశోక్, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడుందన్నమాట. దాందే ఉంది. మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి. రేపు సాయంత్రం సరిగ్గా 5 గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది, వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ అవుతావేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు
టచ్ చేసిండా? ఎడా
ఇక్కడ.
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు. వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం, ఈ రోజుతో వాడి జీవితం కథం. నువ్వేం ఫికర్ చేయకు, అన్న మొత్తం చూసుకుంటాడు. వస్తుండు బాసు. ఫోన్లో నేను చెప్పలే, గీమనే బాసు. గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు. వెంటబడి మరీ I love you చెప్తుండు.
వెంటపడి కాదే, చూసిన వెంటనే చెప్పాడు.
ఏదో ఒకటి చెప్పిండా లేదా? అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు? గడేసంటుడో బాస్కి చెప్పు, నరాలు తీస్తాడు.
అవును బాసు, వాడొక పెద్ద 420.
ఇంకా
ఇంకా అంటవేంది బాసు, పోరి బాడీ బాగుంది కదా అని చెయ్యేసిండు.
చెయ్యి
చెయ్యింది బాసు, పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా Just miss.
పెట్టేశాడా?
గిప్పుడే గీ లెవెల్కి వచ్చిండంటే రేపు రేపు గిట్లా చేస్తే ఏం చేస్తావు?
అవో ఏం చేస్తాం?
నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు. కాలు తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలే.
ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటికి నడు. ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం.
ఓకే బాసు, నువ్వేం ఫికర్ చేకే అన్నా జమ్ము.
వద్దు వద్దు ప్లీజ్.
ఆ జమ్ము జమ్ము జమ్ము, నువ్వు నడు. ఏంటే చెయ్యేశానా? ఎక్కడా చెప్పా.
ఇక్కడ
ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను, తప్పు కదా? అబద్ధం ఎందుకు చెప్పు చెప్పు చెప్పా.
ఎఫెక్ట్ బాగుంటుందని
అమ్మడి ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా? ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది. ఇదే ఒక కిరాయి గుండెగడ చెప్పుంటే, ఆ నా కళ్ళు పీకేస్తుంటే, నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే, అంతెందుకు ఆ నన్ను వేసేస్తుంటే, అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కెచ్ చేస్తావా?
కాదు, అంత దూరం ఆలోచించలేదు.
ఆలోచించలేదా? ఏ
అది
ఎత్తో తలతో. ఏయ్, నా కళ్ళలోకి చూడు. ఇప్పుడు చెప్పు, నేను అమ్మాయిని ఏడిపించే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి,
అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి,
నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ?
అవునండి,
ఇప్పుడు నీకు కూడా నాకేదో చెప్పాలనిపిస్తుంది కదూ?
అవునండి.
మరైతే చెప్పు.
మీరు తప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా.
నిన్ను నేను కాదే, ఆ దేవుడు కూడా మార్చలేడు. ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను కానీ ఓ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో. ఎందుకు చూడగా నచ్చేసావు.
ప్లీజ్ వదలండి.
ఈ చేయి వదిలేయచ్చు, కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను. ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు, చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టాను.